Hi friends, welcome to Kowsalya Boutique. ఈరోజు వీడియోలో చెస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్ అండి, వేస్ట్ థర్టీ వన్, లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్ అండి. మనిషి హైట్గా ఉంటారు, చెస్ట్ కూడా హెవీగా ఉంటుంది. ఇలాంటప్పుడు ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఎలా అడ్జస్ట్ చేసి మార్క్ చేసుకోవాలి ఈ వీడియోలో క్లియర్గా చెప్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఎవరైనా ఆన్లైన్ క్లాస్కి జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి జాయిన్ కాల్ చేయండి. ఓకేనా? అన్ని మెజర్మెంట్స్తోనే ఉంటాయండి. బ్లౌజ్ కటింగ్ కానీ డ్రెస్ కటింగ్ కానీ అంబ్రెల్లా కానీ అన్ని మెజర్మెంట్స్తోనే ఉంటాయి. ఎవరికి ఎంత పెట్టాలి ఎలా పెట్టాలి అనేది తెలియట్లేదు. చాలామంది కాల్ చేసి అడుగుతున్నారు, మేడం ఇలా ఉంటే ఎలా పెట్టాలి అని అడుగుతున్నారండి. అంటే మనిషిని బట్టి అండి వాళ్ళు ఎలా ఉన్నారు. ఒక్కొక్కరికి చంకరౌండ్ తక్కువ ఉంటుంది, ఒక్కొక్కరికి ఎక్కువ ఉంటుంది, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, హ్యాండ్స్ సన్నగా ఉంటాయి, అలా డిఫరెంట్గా ఉంటారు. అందరూ ఒకేలాగా ఉండరు. అందరికీ కింద నుంచి రెండు ఇంచులు తగ్గించవచ్చా అని అడుగుతున్నారు. అలా కరెక్ట్ కాదండి. ప్రతిదానికి ఒక లెక్క ఉంటుంది. ఓకేనా? చూడండి, వీడియోస్ చూసి కూడా చాలా బాగా నేర్చుకోవచ్చు. వీడియోని కూడా మొత్తం చూడండి. మాకు హ్యాండ్స్ రాకపోతే హ్యాండ్సే చూద్దాం అట్లా అనుకోకండి. ఓకేనా? అంటే ఇక్కడ డిఫరెంట్, ఇక్కడది హ్యాండ్కి బ్యా ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్ పార్ట్కి హ్యాండ్కి జాయింట్ చేసినప్పుడు సమానంగా రావన్నమాట. మీరు అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని చూస్తే అలా కాకుండా వీడియో మొత్తం చూడండి. ఒకవేళ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి అండి. ఓకేనా? మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ ఒక లైన్ డ్రా చేద్దాం. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేయండి. ఈ సైజుకి హ్యాండ్కి మనం హ్యాండ్ పొడవును బట్టి అయితే చూడండి eighty five points ninety points సరిపోతుందండి. చూడ ఇలా తీసుకుని క్లాత్ని తడిపి ఫ్లోర్ మీద ఆరబెట్టుకోవాలి. దండం మీద తీగ తీగ మీద ఆరబెడుతున్నారు, అలా ఆరబెట్టద్దు. ఓకేనా? కింద ఫ్లోర్ మీద ఆరబెట్టండి. ఓకే, చూడండి లెంత్ వచ్చేసరికి ఫిఫ్టీన్, దానికి ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి. పైన షోల్డర్ జాయింట్ చేయడానికి హాఫ్ ఇంచ్, కింద నడుము బెల్ట్ వేయడానికి ఒక పావు ఇంచ్ అనమాట. చూడండి పావు తక్కువ పదహారు ఇలా మార్క్ చేయండి. ఓకేనా? కొంచెం దూరంలో మళ్ళీ పావు తక్కువ పదహారు మార్క్ చేయండి. ఒక లైన్ డ్రా చేయండి ఈ విధంగా. షోల్డర్ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టండి. Shoulder five and half, arm down six, ఇలా సిక్స్ మార్క్ చేయండి. ఇది చెస్ట్ లైన్ అండి. చెస్ట్ థర్టీ సిక్స్ చూడండి, థర్టీ సిక్స్ బై ఫోర్ అంటే nine, nine minus one is equal to eight. Arm hole eight రావాలి. వచ్చిందా లేదో చూద్దాం. నైన్ మార్క్ చేయండి. చెస్ట్లో ఒక part nine, one and half ఖర్చు. షోల్డర్కి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టాం కదా, ఇక్కడ కూడా ఫైవ్ అండ్ హాఫే పెట్టండి. ఓకేనా? ఇలా ఒక లైన్ డ్రా చేయండి. నాలుగు రోజులు చూస్తే అదే అర్థమవుతుందండి. ఫస్ట్ స్టార్టింగ్ కొంచెం కన్ఫ్యూజన్గానే అనిపిస్తుంది. ఓకేనా? చూడండి, ఇలా చూడండి, కింద లైన్కి టచ్ అవ్వాలి, సైడ్ లైన్కి టచ్ అవ్వాలి, ఈ లైన్కి టచ్ అవ్వాలి. ఇలా చూడండి, ఇలా ఉండాలి. ఓకేనా? ఆర్మ్ హోల్ ఎయిట్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, ఎయిట్ వచ్చింది, వెరీ గుడ్. ఇలా రావాలి, ఇలా వస్తేనే కరెక్ట్ అండి. ఎందుకు ఇలా రావాలంటున్నానంటే మనకు షోల్డర్ జారవు. ఇప్పుడు ఈ బ్లౌజ్కి నేను థ్రెడ్ పెట్టను, ప్రతిదానికి థ్రెడ్ పెట్టము, అందరూ వేసుకోలేరు. ఓకేనా? ఇలా ఉంటే ఏంటంటే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చెస్ట్ పార్ట్ పట్టుకుంటుంది థర్టీ సిక్స్, ఇలా వచ్చేసరికి చంక పట్టుకుంటుంది, షోల్డర్ ఎక్కడికి జారదు, షోల్డర్ జారకుండా నీట్గా ఉంటుందండి. బ్లౌజ్ వేసుకున్నామంటే అందంగా అలా పట్టుకుని ఉంటుంది అనమాట. ఓకే చూడండి, వేస్ట్ వచ్చేసరికి థర్టీ వన్. థర్టీ వన్ అంటే వన్ పార్ట్ ఎంత, పావు దొక్కు ఎనిమిది. ఒకవేళ రాకపోతే టేప్ని ఇలా ఫోల్డ్ చేసి చూసుకోండి. ఓకే, థర్టీ వన్ దగ్గర పెట్టేసుకోండి. ఓకేనా? అంతేగాని ఇలా పావులు కన్ఫ్యూజ్ అవుతాము అనుకుంటే అలా చూడండి, ఇదిగోండి. ఓకేనా? ఇలా చూడండి, పావు దొక్కు ఎనిమిది ఇలా పెట్టుకుని చూడండి. Okay, one inch dots, one and half ఖర్చు. ఓకేనా? ఈ విధంగా మార్క్ చేసేయండి. ఇప్పుడు నెక్ విడ్త్ అంటే ఇట్లా అయినా చూసుకోవచ్చు, ఇట్లా బ్యాక్ నెక్ అయినా చూసుకోవచ్చు. Neck width four and half అంటే చూడండి, కింద ఒక పావు ఇంచు నడుము బెల్ట్ వేయడానికి పైన నెక్ స్టిచ్ చేస్తాం కదండి, కిందకు వచ్చింది అంటే కింద నుంచి పైకి పావు ఇంచు వచ్చింది, పైనుంచి కిందకు ఒక పావు ఇంచు వచ్చింది, ఫైనల్గా ఫోర్ అండ్ హాఫ్ వచ్చింది. ఓకేనా? అలా మార్క్ చేయండి. నెక్కకు రెండున్నర మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ పావు దక్కు మూడు మార్క్ చేయండి. ఎప్పుడైనా మనం నెక్ దగ్గర ఇక్కడ పెట్టిన దానికంటే ఇక్కడ ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ ఎక్కువ ఉంటే అందంగా ఉంటుంది అనమాట వేసుకున్నప్పుడు. ఓకేనా? ఇలా మార్క్ చేయండి. ఓకే, రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్, స్టార్ అయితే స్టార్, ఏదైనా దీనిలోనే వీ నెక్ అయినా అన్నీ దీనిలో మార్క్ చేయండి ఇట్లా. ఓకే, ఇదండి బ్యాక్ పార్ట్ కటింగ్. ఓకేనా? ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను ఎలా కట్ చేయాలో. ఇలా గీత ఉందని ఇక్కడ వరకు వెళ్ళిపోతున్నారు, వెళ్ళకూడదు అలా. అలా వెళ్తే వేరే పార్ట్ ఏదైతే ఉందో అది తెగదో, అతుకులు పడుతూ ఉంటాయి. మ్యాక్సిమం పెద్ద పన్నానే తీసుకోండి. చూడండి, డాట్లు కూడా నీట్గా వెళ్ళండి. స్టిచ్ చేసినప్పుడు మనకి ఇక్కడ పడాలి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ మనకి సాగిపోయో బయటకు వచ్చేస్తేనో అలా ఏం చేస్తున్నారంటే ఇక్కడ వేసేస్తున్నారు ఇంకో కొంచెం, లేకపోతే ఆమ్ హోల్ స్టిచ్ చేసినప్పుడు ఎనిమిది రాకపోతేనో కొలుచుకుని ఇలా వేసేస్తాం వల్ల ఏమవుతుందంటే షోల్డర్ జారిపోతుంది, చెస్ట్ పార్ట్లో లూజ్ వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది. అంటే ఎందుకు వస్తుంది అంటే మనం స్టిచ్ చేసేటప్పుడు కరెక్ట్గా ఇక్కడ పడకపోతే స్టిచ్ ఫ్రంట్ పార్ట్లో లూజ్ వస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇలా వీల్ మార్క్ చేసేయండి. ఓకే, ఇప్పుడు నెక్ కూడా తీసేద్దాం.
ఇలా నెక్ తీసేయండి. చూడండి, డాట్ ఎంతవరకు వేయాలని డౌట్ వస్తుంది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ కాట్ పెట్టండి. డాట్ వచ్చేసరికి ఫోర్ ఇంచెస్ వేస్తే సరిపోద్దండి. చూడండి, ఇట్లా ఫోర్ ఇంచెస్ మార్క్ చేయండి. ఓకేనా? ఇలా ఫోర్ ఇంచెస్ మార్క్ చేసి ఒక లైన్ కొట్టేసేయండి. ఇలా హాఫ్ ఇంచ్కి చూడండి, హాఫ్ ఇంచ్ అంటే మనం ఇలా పెట్టేసి అటు హాఫ్ ఇటు హాఫ్ ఇలా మార్క్ చేయండి. ఇది ఎంత పెట్టాలండి అని అడుగుతున్నారు. నాలుగున్నర నాలుగు పెడితే సరిపోతుందండి. ఒకటి ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఇంకోటి ఏంటంటే మన నెక్ కంటే ఒక వన్ ఇంచ్ డౌన్లో ఉంటేనే అందంగా ఉంటుంది అనమాట. దీని దగ్గరికి వెళ్ళిపోయే కంటే ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ డౌన్లో అట్లా ఉంటే అందంగా ఉంటుంది. ఓకేనా? ఇదండి డాట్స్ వేయడం. హ్యాండ్స్ తీసుకుందాం ఇప్పుడు. చూడండి, డబుల్ ఫోల్డ్ వేయండి. మళ్ళీ కింద లేయర్ సమానంగా ఉన్నదా లేదా చెక్ చేయండి. ఎడ్జెస్ సమానంగా ఉన్నాయా లేదా చెక్ చేసి ఒక లైన్ డ్రా చేయండి. ఎల్ షేప్ స్కేల్ వాడండి, ఈజీగా ఉంటుంది. చూడండి, ఓకేనా? హ్యాండ్ లెంత్ వచ్చేసరికి సెవెన్ అండ్ హాఫ్, దానికి ముప్పావు ఇంచ్ యాడ్ చేయండి, అంటే ఎనిమిది పావు. ఏడున్నరకి ముప్పావు ఇంచ్ యాడ్ చేస్తే ఎనిమిది పావు వస్తుంది. చూడండి, ఇలా మార్క్ చేయండి. Arm down three and half mark చేయండి. మళ్ళీ కొంచెం దూరంలో ఎనిమిది పావు, త్రీ అండ్ హాఫ్, మూడున్నర మార్క్ చేయండి ఆర్మ్ డౌన్. ఎందుకు మూడున్నర అంటే చెస్ట్లో పదో భాగం అండి, మూడున్నర మార్క్ చేయాలి. ఓకేనా? చెస్ట్లో పదో భాగం అంటే త్రీ పాయింట్ సిక్స్ అంటే మూడు పాయింట్ ఐదేనా అక్కడైనా ఉంది. ఓకేనా? అందుకు మార్క్ చేయాలి. ఓకే, చూడండి, ఆర్మ్ హోల్ వచ్చేసరికి ఎయిట్. చూడండి, ఇలా పెట్టాలి స్కేల్. వన్ అండ్ హాఫ్ ఖర్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి five and half, one and half ఖర్చు. ఇలా మార్క్ చేయండి. Okay, one and half mark చేయండి. స్ట్రైట్గా ఇక్కడ వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా షేప్ తీసేయండి. ఇది కూడా డౌట్ అండి, కామెంట్ చేసి అడుగుతున్నారు. ఓకేనా? ప్రతి కామెంట్కి నెక్స్ట్ వీడియోలో రిప్లై కంపల్సరీ వస్తుందండి. మీరు చూడండి, నేను ప్రతిదీ చదువుతాను, కాకపోతే వెంటనే రిప్లై ఇవ్వను ఇప్పుడు, అంటే అవ్వదు కాబట్టి. ఇప్పుడు చూడండి, ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. ఇలా ఇలా స్టిచ్ చేసినప్పుడు మన క్లాత్ లోపలికి స్టిచ్ చేస్తాం కాబట్టి ఇలా పడుతుంది అనమాట. ఓకేనా? ఎనిమిది వచ్చిందా? ఇలా వస్తేనే కరెక్ట్ అండి. మనకి హ్యాండ్ దగ్గర ఇది ఉంది కదా, దీనికి దీనికి కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. కరెక్ట్గా ఈ కాట్ ఇక్కడే వస్తుంది, అది యూజ్ అది అలా చూసుకోవడం వల్ల.
ఇలా కట్ చేసేయండి. ఓకే, ఇక్కడ కాట్ పెట్టండి, సెంటర్ కాట్ పెట్టండి. ఓకేనా? వీల్ మార్క్ చేయండి. ప్రతిదీ వీల్ మార్క్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీల్ మార్క్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది స్టిచ్ చేసేటప్పుడు. ఓకేనా? ప్రతిదీ కూడా చేయండి. చూడండి, ఇలా ఉంది కదా, వన్ ఇంచ్కి మార్క్ చేయండి. హ్యాండ్ లోతు తీసుకోవడం, ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలండి. లోతు తీసుకుంటే నీట్గా ఉంటుంది, ఉగ్గులేమీ రావు, ముడతలు ఏమీ రాకుండా ఉంటుంది. ముడతలు వస్తే అందంగా ఉండదండి. ఒకసారి చూడండి, ఇలా మార్క్ చేయండి. ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్కి చూడండి, హాఫ్ ఇంచ్ ఇలా మార్క్ చేయండి. ఈ స్కేల్తో ఇలా తీయండి. ఈ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇలా పెట్టండి, ఇలా పెట్టండి. ఇప్పుడు ఈ స్కేల్ని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేయండి. ఓకేనా? ఇలా రివర్స్ అలా అటు తిప్పేసేయండి. ఇది ఫ్రంట్ పార్ట్కి తీయాలి. మనం హ్యాండ్లో కూడా ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లో కూడా తీస్తాం కాబట్టి లోతు ఇది అది తీస్తాం కాబట్టి రెండు సమానంగానే వస్తాయి. అక్కడ హాఫ్ ఇంచే తీస్తాం, ఇక్కడ తీస్తాం. ఓకేనా? ఇక్కడ కాట్ పెట్టాలి. తీసింది చిన్న పీసే కాబట్టి మనకు ఫ్రంట్ ఏదో కొంచెం ఐడెంటిఫికేషన్ ఉండదు కాబట్టి ఇక్కడ కాట్ పెడితే ఇది ఫ్రంట్ వెయ్యాలి. మనం షోల్డర్ జాయింట్ చేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూడాలి. ఓకేనా? చూడండి, ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఓపెన్స్ మన వైపు ఉండాలి. చూడండి, ఓపెన్స్ మన వైపు వేసుకుని హ్యాండ్స్ తీసింది పైకి ఉండాలి. ఇది కూడా చూడండి. చూడండి, క్రాస్గా వేయాలండి. కింద లేయర్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా క్రాస్గా వేయాలి. ఇది క్రాస్ కట్ అనమాట. ఓకేనా? ఇలా క్రాస్గా వేసినప్పుడు మనకేంటంటే స్ట్రెచబుల్ అవుతుంది. మనకి ఒకవేళ చెస్ట్ హెవీగా ఉన్నా కానీ ఇది సాగే గుణం ఉంటుంది కాబట్టి క్రాస్గా వేసినప్పుడు కొంచెం చెస్ట్ పార్ట్ పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఒక పావు ఇంచ్ ఎక్కువ పెట్టండి. ఒకవేళ మీకు ఏమన్నా అనిపిస్తే ప్రతిదీ చెక్ చేయండి. చూడండి, తొమ్మిది పావు మనకి చెస్ట్ ఎంత, తొమ్మిది, పావు ఇంచ్ ఎక్కువ పెట్టాలి. ఉక్సులు పట్టి కాజా పట్టి తొమ్మిది పావు ఇలా మార్క్ చేయండి. నేను ఎలా చేస్తున్నాను అలాగే చేయండి. చూడండి, ఫ్రంట్ నెక్ వచ్చేసరికి ఆరున్నర మార్క్ చేయండి. ఆరున్నరని ఈ విధంగా మార్క్ చేయండి. ఓకేనా? ఆరున్నర మార్క్ చేసి ఆరున్నర మార్క్ చేయండి. ఓకే, మార్క్ చేసి ఇలా తీసేయండి. ఇప్పుడు చంకలో వీల్ మార్క్ చేయండి. చంకలో వీల్ మార్క్ చేస్తే ఫ్రంట్ పార్ట్ లో తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇటు ఇలా ఇలా మార్క్ చేయండి. ఇలా మార్క్ చేసి సైడ్కి ఇలా వన్ ఇంచ్ ఉంచాలి. ఓకేనా? ఇలా వన్ ఇంచ్ ఉంచండి. ఓకే, ఇలా సైడ్కి ఉంచాలండి. ఇలా సైడ్కి ఉంచడం వల్ల ఫ్రంట్ పార్ట్లో మనకు అన్ని వైపులా మనం వేస్ట్ సైజు జాయింట్ చేసినప్పుడు అన్నీ సమానంగా వస్తాయి అన్నమాట. ఇలా ఉంచుకుంటే నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే షోల్డర్ కట్ చేసేసి చంకలో కూడా కట్ చేసేయండి. ఇలా పెట్టు పిన్ను పెట్టుకున్నాం కాబట్టి కదలదు. లేకపోతే చైన్ కూడా అరి చైన్ ఇలా పెట్టండి, అప్పుడు ఇంకా కదలకుండా ఉంటుంది. ఇంకా ఏంటంటే మనం ఐరన్ చేసి నీట్గా తడిపేసి ఐరన్ చేసుకుంటే ఏంటంటే క్లాత్ కదలదండి. అదే మనం తడపకుండా ఉంటే క్లాత్ ఏంటంటే అంటుకుపోయినట్టు అయిపోద్ది అనమాట. అంత ఈజీగా మూమెంట్ ఉండదు స్టిచ్ చేసేటప్పుడు కానీ కటింగ్ చేసేటప్పుడు కానీ అంత ఈజీగా అనిపించదు, అతుక్కున్నట్టు ఉంటుంది. తడిపితే ఏంటంటే ఈజీగా మూమెంట్ ఉంటుంది, మెయిన్ అది రీజన్ కూడా అది. ఓకేనా? తడపడం వల్ల యూజ్ అది. ఓకే, ఇది తీసేయండి. ఓకేనా? ఇప్పుడు ఇదేనండి మెయిన్ మనకి ఏంటంటే చెస్ట్ వచ్చేసరికి థర్టీ సిక్స్. థర్టీ సిక్స్ అంటే వన్ పార్ట్ ఎంత, నైన్. ఓకేనా? చెస్ట్ వచ్చేసరికి thirty six, one part nine. చూడండి థర్టీ సిక్స్. ఓకే, ఇక్కడేనండి నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఈ మనిషి హైట్గా ఉంటారు, హైట్గా ఉంటారు కాబట్టి థర్టీ సిక్స్లో ఒక పార్ట్ అంటే ఎంత, నైన్. నైన్కి ఒక హాఫ్ ఇంచ్ కలపండి, ఇది ఒకటి. ఓకేనా? అయితే ఇక్కడ వన్ అండ్ హాఫ్ హైట్గా ఉంటారు, చెస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఉండాల్సిన దానికంటే హెవీగా ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ రెండున్నర పెడతాం కదండి, మూడు పెట్టండి. ఓకేనా? గుర్తుపెట్టుకోండి, ఇదే లాజిక్ అండి, ఇక్కడ ఏమీ లేదు. అవ మనం ఎప్పుడు పెట్టినట్టు nine one and half two and half పెట్టామనుకోండి, ఇప్పుడు థర్టీనే వస్తుంది. థర్టీన్ వస్తే ఆవిడకి చెస్ట్ సరిపోదు, చెస్ట్ హెవీగా ఉంటుంది, మనిషి హైట్గా ఉంటారు. అలాంటప్పుడు ఏంటంటే కొన్ని మార్చాలి. ఇవే అందరికి ఒకేలాగా పనిచేయదు, కొన్ని సిచ్యువేషన్ బట్టి మనం మార్చాలి, అవతల వాళ్ళని బట్టి. ఓకేనా? చూడండి nine and half one and half, ఇక్కడికి వచ్చేసరికి త్రీ మార్క్ చేయండి. ఓకేనా? అర్థమైందా? ఇదిగోండి త్రీ, ఇదిగోండి ఇలా సిక్స్ అండ్ హాఫ్ పెట్టాం కదా నెక్కకి, నైన్ అండ్ హాఫ్ ఇలా పెట్టేసి లైన్స్ కొట్టేసేయండి ఈ విధంగా. ఇదేనండి చిన్న లాజిక్. ఎందుకు పెట్టాలనేది నేను చెప్తున్నాను. హైట్గా ఉంటారు, చెస్ట్ ఎక్కువ ఉంటుంది, అంతే, దాన్ని బట్టి పెట్టాలి. ఇప్పుడు చూడండి థర్టీ సిక్స్ అంటే పదో భాగం three point six, three point six అంటే త్రీ పాయింట్ ఫైవ్ అయినా అంటే మూడున్నర, దానికి పావు ఇంచు ఉక్సులు పట్టి కాజా పట్టి కలపండి, అంటే పావు తక్కువ నాలుగు. దీనిలో ఏ మార్పు ఉండదు. Thirty six divided by twenty four వేయండి, అంటే వన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఓకేనా? వన్ పాయింట్ ఫైవ్ ఇటు ఇటు వన్ పాయింట్ ఫైవ్ అంతే, ఒకటిన్నర ఇటు ఒకటిన్నర ఇటు, అదే పావు తక్కువ నాలుగు. మళ్ళీ పైన కూడా మార్క్ చేయండి. ఓకేనా? ఇదేనండి మెయిన్ లాజిక్. ఏదన్నా ఉంది అంటే మనం చేసే పర్ఫెక్ట్గా వస్తున్నాయి అంటే ఇదే, ఎవరికి ఎలా స్టిచ్ చేయాలో అలా స్టిచ్ చేయడం రావాలి, వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి, హైట్ను హైట్ని బట్టి కానీ అలా మనం అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. అంతేగాని తొమ్మిది ఒకటిన్నర రెండున్నర పెట్టామంటే అందరికీ వర్తించదు. ఓకేనా? ఆమ్ చంకలో లోతు తీసేయండి, హాఫ్ ఇంచు లోతు తీయాలి. ఈ రెండింటిని సెంటర్ చేసి చంకలో నుంచి ఒక డాట్ వేయండి. ఓకేనా? ఇలా డాట్ వేయాలి. ఇక్కడ వన్ ఇంచ్ డౌన్ చేయండి. ఓకేనా? కింద నుంచి రెండు ఇంచులు, లేదా చూడండి ఏదైనా ఒకటే, కింద నుంచి రెండు ఇంచులు. ఓకే, ఇలా చేసి ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఇక్కడ షేప్ తీసేయండి, ఇలా రావాలి.
ఓకేనా? ఇప్పుడు మనకి ఏంటంటే ఫ్రంట్ పార్ట్ సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి ఇలా ఉంది అంటే మూడు ఇంచులు ఉంది, అంటే పావు తక్కువ మూడు వచ్చింది. ఉక్సులు పట్టి కాజా పట్టికి ఒక పావు ఇంచు పోద్ది కదా. చూడండి పావు తక్కువ ఎనిమిది ఇంచులు థర్టీ వన్ అంటే. ఓకేనా? ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఖర్చు ఉందా, సరిపోయింది, వెరీ గుడ్. ఇలా రావాలి. ఒకవేళ ఇది రాలేదు అంటే మనం ఇలా రాలేదు వన్ అండ్ హాఫ్ అంటే మనం ఏం చేయాలి, ఎక్కువ పెట్టుకోవాలి. అప్పుడు ఫ్రంట్ పార్ట్లో కూడా సమానంగా వస్తుంది, నాలుగు పార్ట్స్ సమానంగా వస్తాయి. బ్యాక్ పార్ట్లో ఈ పావు తక్కువ ఎనిమిది పావు తక్కువ ఎనిమిది మార్క్ చేస్తాం. అట్లా పావు తక్కువ ఎనిమిది పావు తక్కువ ఎనిమిది మార్క్ చేసినప్పుడు థర్టీ వన్ వస్తుంది అనమాట. కరెక్ట్గా మనం ఏది స్టిచ్ చేసినా కానీ నాలుగు సమానంగా వస్తాయండి. మీరు ఎక్కువ బ్లౌజులు గమనిస్తే బ్యాక్ పార్ట్లో ఎక్కువ ఉంటుంది, ఫ్రంట్ పార్ట్లో తక్కువ ఉంటుంది. అలా ఉండకూడదు, కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? అలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కొన్ని చెస్ట్ పార్ట్ ఏంటంటే చంకలోకి వెళ్ళిపోయినట్టు, ఇది ఇక్కడ కప్ సైజు లేకపోతే చంకలోకి వెళ్ళిపోయినట్టు అలా ఉంటుంది. ఓకేనా? ఇలా కట్ చేసేయండి, మార్కింగ్ మీదే కట్ చేయండి. ఈ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్ చేస్తే ఎవరికైనా సెట్ అవుతాయండి. అంతేగాని అందరికి ఒకవేళ చెస్ట్ లేదు అనుకోండి మారుస్తాం, ఒకటిన్నర దగ్గర ఒకటి పావు పెడతాం. అట్లా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్స్ ఉందా లేదా మనకు తెలియాలి. ఓకేనా? ఒకవేళ వాళ్ళది ఆది బ్లౌజ్ ఇస్తే వన్ అండ్ హాఫ్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, ఇలా తీసేయండి. చంకలో కాట్ పెట్టేసేయండి. లోతు తీసాం కదా, చంకలో కాట్ పెట్టేసేయండి. ఇక్కడ కూడా కాట్ పెట్టండి, ఇక్కడ కూడా కాట్ పెట్టాలి. ఓకేనా? వీలు మార్క్ చేయండి, ఇలా వీలు మార్క్ చేసేయండి. ఓకేనా? చూడండి, ఇదిగోండి ఇది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరవండి. చూడండి గ్యాప్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ తీయడం మెయిన్ ఇంపార్టెంట్ అండి, ఇది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే సైడ్ జాయింట్ చేసినప్పుడు ప్లస్ రాలేదండి అని అడుగుతున్నారు. ప్లస్ రావాలి అంటే షేప్ బెల్ట్ తీసుకోవడం మెయిన్ రావాలి. ఓకేనా? ఎంత తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనేది తెలియాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. చూడండి వన్ అండ్ హాఫ్ వచ్చింది. ఓకేనా? వన్ అండ్ హాఫ్ వచ్చిన మినిమం షేప్ బెల్ట్ మూడు ఇంచులు ఉండాలి. మూడు, మూడున్నర, నాలుగు కూడా తీసుకుంటాం. సిచ్యువేషన్ బట్టి నాలుగు తీసుకున్నప్పుడు షేప్ బెల్ట్కి షేప్ కూడా తీసుకోవచ్చు. అది నేను మళ్ళీ చెప్తాను మీకు. ఓకేనా? చూడండి ఎందుకు తీసుకోవాలి అలా అంటే చూడండి. ఓకే, ఇప్పుడు మూడు ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మూడు ఇంచులకు మార్క్ చేయండి. మళ్ళీ కొంచెం దూరంలో మూడు ఇంచులకు మార్క్ చేయండి. ఓకే, ఇలా మార్క్ చేయండి. చెస్ట్ వేస్ట్ వచ్చేసరికి ఎంత మనకి థర్టీ వన్. థర్టీ వన్ అంటే పావు దొక్కు ఎనిమిది, దానికి హాఫ్ ఇంచ్ కలపండి. ఉక్సులు పట్టి కాజా పట్టి అంటే ఎనిమిది పావు. ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ మార్క్ చేయండి. ఓకేనా? ఇక్కడ నాలుగు దగ్గర చూడండి, నాలుగు దగ్గర రెండున్నరే మార్క్ చేయండి. ఓకే, చూడండి ఇలా రెండున్నర మార్క్ చేసి ఈ విధంగా షేప్ తీసేయండి. ఓకేనా? ఇలా షేప్ తీసేయండి.
ఓకే, కట్ చేయండి. ఇలా తీసేసి కట్ చేసేయండి. హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఎందుకు తీసామో చెప్తాను. ఓకేనా? హాఫ్ ఇంచ్ తీసాం కదా, హాఫ్ ఇంచ్ తీసాం కదా, పావు ఇంచ్ ఇలా కట్ చేసేయండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు బాగుంటుంది, క్రాస్కి వస్తుంది ఇలా మనం స్టిచ్ చేస్తాం కాబట్టి. ఓకేనా? ఇది చూడండి, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పరిచి పక్కన పెట్టాం కదా, చూడండి ఇట్లా పెట్టేసి బ్యాక్ పార్ట్కి సమానంగా చూడండి ఇలా పెట్టండి. ఎక్కడ వరకు వచ్చిందో చూడండి, ఫ్రంట్ పార్ట్ మీద ఒకసారి సమానంగా ఉండాలండి. మనం షేప్ బెల్ట్ స్టిచ్ చేస్తాము, నడుము స్టిచ్ చేస్తాము, రెండు సమానంగా చేయండి. ఇక్కడ వరకు మార్క్ చేయండి. ఓకే, మార్క్ చేసిన తర్వాత ఒక వన్ ఇంచ్ డౌన్ చేయాలి ఇక్కడ నుంచి. ఓకేనా? వన్ ఇంచ్ డౌన్ చేయండి, ఎందుకంటే షేప్ బెల్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లోనే ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఇది తీసేయండి. ఈ డాట్ దగ్గర నుంచి తీయాలండి, మెల్లగా డాట్ దగ్గర నుంచి ఇలా తీసేయాలి. ఓకేనా? తీసేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి, డౌట్ వస్తుందండి ఇది బాగా చూడండి. ఇలా ఉంది కదా, ఇది స్టిచ్ చేస్తాం, ఇది చేస్తాం, ఈ రెండింటిని కలిపి ఇలా స్టిచ్ చేస్తాం. ఓకేనా? ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే చూడండి ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇదిగోండి కరెక్ట్గా ఇలా వస్తుంది. మనం సైడ్ జాయింట్ చేసినప్పుడు ఏమవుతుందంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? ఇలా వస్తుంది వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు డౌట్ రావచ్చు, ఇది ఇలా ఉంది సరిపోయిద్దా లేదా అని, అది ఎక్కువ వచ్చిందని. ఇదిగోండి సరిపోయింది. ఓకేనా? ఇలా స్టిచ్ చేసినప్పుడు డాట్ వేసినప్పుడు ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? మనం కూడా స్టిచ్ చేసేటప్పుడు ఇలా హాఫ్ ఇంచే స్టిచ్ చేయండి, మళ్ళీ పావు ఇంచ్ చేశారనుకోండి మీరు ఎక్కువ తక్కువ వస్తుంది. ఓకేనా? ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.